Hi friends, welcome to our channel. కర్మ అంటే ఏమిటో ఈ చిన్న స్టోరీ విని తెలుసుకోండి. ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళుతూ ఉంటే పార్వతీదేవి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్ణయించబడుతుంది అని. దానికి పరమేశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉందే, దాన్ని కట్టేసిన విషయం మరచిపోయి తన యజమాని ఊరెళ్ళిపోయాడు, దాని తాడు విప్పేసి వస్తా ఉండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడి మేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేను యజమాని వచ్చి ఆ చేనులో మేస్తున్న గాడిదను చూసి చాలా కోపం వచ్చింది. ఆ గాడిద యజమాని ఊరు నుంచి తిరిగి రాగానే అతనికి కోపం కట్టలు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ఆ చేను యజమాని గాడిద యజమానిని చంపేస్తాడు. అలాగే అడ్డొచ్చిన తన భార్యని గొంతు కోసి చంపేస్తాడు ఆ చేను యజమాని. దాన్ని చూసిన ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమాని కొడుకులను ఇద్దరినీ చంపేస్తారు. దాన్ని చూసిన ఆ పిల్లల మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్య తమ్ములను గొడ్డలితో నరికి చంపేస్తాడు. చివరగా మేనమామ అక్కడ పడి ఉన్న శవాలను చూసి, ఈశ్వర, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం కేసి చూసి అన్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా, నేను కేవలం గాడిదను కట్టేసిన తాడును మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకున్నారు. దానివల్లే ఇదంతా జరిగింది. దీనికి నాకు ఏ సంబంధం లేదు అని అక్కడి నుంచి మాయమవుతాడు. ఇదంతా గమనిస్తున్న పార్వతీదేవిని చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగాడు ఈశ్వరుడు. పార్వతీదేవి నివ్వెరపోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవనికి వాడు నిర్మించుకున్న కర్మచక్రంలోంచి వాడే బయటపడాలి. రాక్షసతాళ్ళు విప్పుతున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటారు. ఓం నమ శివాయ. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.